ఆల్, నేనైతే ఇక్కడ లంచ్లోకి వచ్చేసి ఎగ్ రైస్ ప్రిపేర్ చేశాను. అలాగే బెండకాయ పులుసు కూడా పెట్టాను. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసి అయితే ఉంచాను. మధ్యలో చిన్న వర్క్ అయితే వచ్చింది. ఈ లోపు మా ఆయన గారికి వంట అయితే అస్సలు రాదు, అంటే రానట్టు నటిస్తారు, అంటే ఎక్కడ నేను చేయమంటారో అని. సో ఈ లోపు ఆమ్లెట్ అయితే వేసుకుందాం అని చెప్పేసి వంటగదిలోకి వెళ్ళి ఆమ్లెట్ అయితే వేసుకున్నారు. చూడండి, ఆయన వేసేసరికి ఎంత క్రియేటివిటీ బయటకు వచ్చిందో. పిజ్జా పీసెస్ లాగా కట్ చేసుకున్నారు. ఇంక చూసి మా వాడైతే గోల, పిజ్జా తీసుకురా డాడీ, పిజ్జా తీసుకురా అని. యాక్చువల్లీ వాడికి అసలు పిజ్జా ఎప్పుడూ పెట్టలేదు. కాకపోతే అలా కొన్నిసార్లు ఫోన్లో చూసాడు. అలాగే నేను వాళ్ళ డాడీ మాట్లాడుకోవడం విని సో పిజ్జా కావాలి అని చెప్పేసి అడిగాడు అనమాట. సరే అని చెప్పి మా హస్బెండ్ అయితే ఈవినింగ్ పిజ్జా అయితే తీసుకొని వచ్చారు. తీరా పిజ్జా తీసుకొచ్చిన తర్వాత వాడి ఎక్స్ప్రెషన్ చూడండి, అది ఏమో అనుకుని ఎగ్జైట్ ఫీల్ అయ్యాడు. తీరా నోట్లో పెట్టిన తర్వాత వాడికి అస్సలు నచ్చలేదు, అస్సలు తెలియదు. ఒక్క పీస్ కూడా బలవంతంగా పెడితే తినరా నీకు నువ్వు అడిగావు కదా అని అంటే కూడా ఒక పీస్ తిన్నాడు. ఇంకా అస్సలు నాకు వద్దనేసాడు. నాకు కూడా పిజ్జా అస్సలు నచ్చదు, ఎందుకు ఎలా తింటారో. ఇంకా వాడి కోసం అనేసి తీసుకొచ్చాము. నేను ఒక పీస్ వాడొక పీస్ తిన్నాం, మిగతాది మా హస్బెండే తిన్నారు. మీకు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందా? అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.